Hi అండి, welcome to Ravanamma house. ఈరోజు చెట్లకి నీళ్ళు పోస్తున్నారు. ఎండలు మండిపోతున్నాయండి. అసలుకి ఎండలు ఎట్లా ఉన్నాయో, బయట కాలు పెట్టే వీలు లేదు, నిప్పుల మీద పెట్టినట్టే ఉంది కాలు, అలా కాస్తున్నాయి ఎండలు. నీళ్ళు కూడా సరిగా రావటం లేదండి. ఇదిగో కొంచెం గోంగూర కోసుకుంటున్నామండి. ఈ చెట్లు పీకేస్తున్నాము. ఎందుకు చెట్లు పీకేస్తున్నారని కొంతమంది అనుకోవచ్చు. ఎందుకంటే మళ్ళీ చిన్న చిన్న మొక్కలు మొలిచి వస్తానే ఉండి, ఇదివరకు చాలాసార్లు పీకాం కదా, మళ్ళీ ఎప్పట్లాగే అట్లాగే ఉంటున్నాయి. చిన్న చిన్న మొక్కలు ఆ విత్తనాలు పడి మళ్ళీ మొక్కలు వస్తూనే ఉంటున్నాయి. అందుకని కొన్నేమో ఎరగదీస్తున్నాము, కొన్నేమో మెండుగా ఉండకాడ కొన్ని మొక్కలు పీకేస్తున్నాము. గోంగూర ఉంది, కొంచెం తోటకూర కూడా అక్కడక్కడ తోటకూర మొక్కలు కూడా ఉన్నాయి, అవి కూడా కొన్ని తీసుకెళ్తాము. మా కోడలు నీళ్ళు మోస్తుంది. చెట్లకి బిందెలతో తీసుకొచ్చి పోయాల్సిందేనండి. అసలు భలే ఇబ్బందిగా ఉంది నీళ్ళకి. అయినా కానీ మోసైనా కానీ 2 రోజులకు ఒకసారి అట్లా వస్తున్నాయి. ఒక్కోసారి బోరు చెడిపోయేది, అసలు వారం రోజుల దాకా నీళ్ళు ఉండటం లేదు. అలాంటప్పుడు చెట్లు బాగా వాడు ముఖం పట్టిపోతూ ఉన్నాయి. ఎట్నో కట్ట ఇంటి దగ్గర నుంచి అయినా మోసుకొచ్చి కొన్ని పోస్తూ ఉంటామండి. ఇప్పుడు ఎండలు కాస్తున్నాయి కదా, కొంచెం అప్పుడప్పుడు వాన పడుతుంటే బాగుంటాయండి. ఒకసారి పడింది వాన, ఆ రోజు కొంచెం చెట్లు అన్నీ బాగుండే, ఫ్రెష్గా బాగున్నాయి. మళ్ళీ ఎండలు వస్తున్నాయి, ఎండలు కాస్తూ ఉన్నాయి. మళ్ళీ వర్షం పడితే బాగుంటుంది. మబ్బులు అయితే కొంచెం మబ్బులు వేసేది, మళ్ళీ ఎండ బాగా ఎండ కాస్తుందండి. వాన కోసం ఎదురు చూస్తూ ఉన్నాము. చెట్లు కూడా బాగా ఇబ్బందిగా ఉన్నాయి. నీళ్ళ కుళాయి ఇంటి ముందే కానీ నీళ్ళదే ఇబ్బంది. 2 రోజులకు ఒకసారి, 3 రోజులకు ఒకసారి అలా వస్తున్నాయండి. అదిగో మా మానస తోటకూర కాస్తుంది. నేను గోంగూర కాస్తున్నానని ఆమె తోటకూర కాస్తుంది. అలా పీకేస్తుంటే మళ్ళీ చిన్న చిన్న మొక్కలు వస్తూనే ఉంటాయి, విత్తనాలు పడి అంత లెక్క మొలుస్తూనే ఉన్నాయి. ఇంతకు ముందు ఎన్నిసార్లు పీకుతున్నాం, మీరు చూస్తున్నారు కదా. పీకుతుంటే మళ్ళీ మొక్కలు మొలుస్తూనే ఉంటాయి విత్తనాలు పడి. ఈ చెట్లన్నీ బాగానే ఉన్నాయి కానీ కొంచెం గులాబీ చెట్లు కొద్దిగా ఎర్రగా అయిపోయినాయండి. పూలు మటుకు పూయటం తగ్గదు, పూలు పోస్తూనే ఉంటాయి, చిన్నగా వస్తున్నాయి. కానీ చెట్లు ఎర్రగా అయిపోయినాయి, ఆకులన్నీ ఎండిపోతా ఎర్రగా అయిపోయినాయి.
మా మానస పోరాడుతుంది చెట్టు మీద, తోటకూర చెట్టు మీద. బాగా లావుగా ఉంటాయండి, ఎరగవు, ఎరగదీసినా పీకినా రావు, అంత బలంగా వస్తాయి. ఏందో తోటకూర మొక్కలు అన్నిటి మీద బలంగా ఉంటాయి. ఆ తోటకూర మొక్కలు లావుగా ఉంటాయి. పీకుతూ ఉంది, ఏరేరు పీకుతుందండి. అక్కడక్కడ ఉంటే చిన్నవి వదిలేసి పెద్దవి అయినవి తీసుకుంటాము. అదిగో తోటకూర ఎంత లావున ఉంటాయో చూడండి మొక్కలు, లావుగా బాగా బలంగా వస్తాయి. మా మానస పూల చెట్లు అండి ఇవన్నీ. ఎండలైనా కానీ పూలు పోస్తూనే ఉన్నాయి, చిన్న చిన్న పూలు పోస్తున్నాయి. పీకుతుంటే రావటం లేదు, పెద్దగా నీళ్లు లేవు కదా, నీళ్ళు తక్కువ కదా, అందుకని గట్టిగా అయిపోయి రావటం లేదు పీకుతుంటే. అయినా చెట్లు కొంచెం బాగానే ఉన్నాయి, బలంగానే ఉంటాయి చెట్లు. అవన్నీ తోటకూర మొక్కలే, కింద చిన్న చిన్న మొక్కలు ఉన్నాయి అన్నీ. అదంతా గోంగూర మొక్కలు, తోటకూర మొక్కలు అక్కడ ఎక్కువగా పడ్డాయండి. స్కూల్కి సెలవులు కదా, ఇంటి దగ్గరే ఉంటున్నారు పిల్లలు. అదే పూలు చూడండి, చిన్న చిన్న పూలు. మా మానసాకు పూలు అంటే చాలా ఇష్టం అండి. చూడండి పోరాడుతుంది రాక. అదిగో ఆ తోటకూర మా మానస పీకింది, గోంగూర. ఇంతవరకు ఈరోజు తీసుకెళ్తున్నాం. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా.